బకరాలో రెండు అరవై వారు ఎవరైనా సరే, వారు యూదులైనా సాబీలైనా వారు ఇంకా క్రైస్తవులైనా వాళ్ళు ఇంకేమంటాడు, వారు ఎవరైనా సరే అంటాడు, వారు దైవాన్ని విశ్వసించి దైవం ముందు రేపు సమాధానం చెప్పుకోవాల్సిన రోజు ఒకటి ఉంది అని చెప్పి పాపాలకి చెడు పనులకి దూరంగా ఉండేవారు ఆ రోజు సాఫల్యం పొందుతారు. అర్థమవుతుందా? ఇదే మరి ఎవరయ్యా నష్టపోయేది? ఎవరయ్యా నష్టపోయేది అంటే దైవ ఆజ్ఞల్ని పెడచెవిని పెట్టేసి ఊహలతో భ్రమలతో గ్రంథాల ఆధారం లేకుండా యుగ పురుషుల మార్గదర్శకత్వం లేకుండా వారికి తోసిన వారు వారికి తోసినట్టుగా దైవ ఆజ్ఞల్ని కాకుండా వారికి నచ్చినట్టుగా వారి మనసుకు నచ్చినట్టుగా ఊహలలో భ్రమలలో జీవించేవారు రేపు దైవం దగ్గర నష్టపోతారు. ఇదే మానవ జీవిత పరమార్థం.